ఎవరైనా కొత్తగా పికిల్ బిజినెస్ పెట్టిన వాళ్ళు రీల్స్ ఇట్లా వేస్తారు కదా, మా దగ్గర కెరియర్ సెట్ అవుతుంది, మా పికిల్ కొనొచ్చు, ఇట్లా కూడా యూజ్ చేశారు.
హ్మ్.
అంటే ఓకే, మీ మీద జరిగిన విమర్శ వాళ్ళకి మీ మీద పగ ఉండొచ్చు, కానీ ఇంకొకరు బాగు కోసం మీ కంటెంట్నో మీ పదాలను వాడుకొని వీడియోలు చేస్తుంటారు కదా, అవి కూడా చూస్తున్నప్పుడు లైక్ మనసు తల్లడిల్లలేదా?
హ్మ్. ఇంకా అదే ఆ టైంలో అయిపోయేది. ఇప్పుడు ఇంకా బా స్ట్రాంగ్ అయిపోయాను అంతే.
ఇప్పుడు స్ట్రాంగ్ ఓకే, బట్ ఆ రోజు
అ- అప్పుడు అసలు మీరు చెప్పలేం. మా మమ్మీ పరిస్థితి ఇంకా మీరు అర్థం చేసుకోలేరు.
హ్మ్.
డ్యాడీ లేరు.
అవును.
మా డ్యాడీకి హెల్త్ బాగోపోయినా స్ట్రాంగ్‌గా ఇలా అలా అని ధైర్యం చెప్పేవారు గానీ ఆయన లేరు.
హ్మ్. హ్మ్.
మమ్మీ అయితే కంప్లీట్‌గా షాటర్ అయిపోయారనమాట. ఇంకా ఆమెకి అస్సలు అర్థం కాలేదు.
ఏం అర్థమైండదు.
ముగ్గురు ఆడపిల్లలు ఏంటి ఇలా ఉంది సిట్యుయేషన్, రేపొద్దున ఇంటి మీదకి ఎవరైనా వస్తారా?
హ్మ్.
ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళెలా అంటే వాళ్ళు బయటికి ఎక్కడైనా కనిపించారంటే అది చేయండిరా, ఇది చేయండిరా అని రెచ్చగొట్టడం.
ఆ!
యాస్ ఎ యూత్‌గా మనం యూత్.
హ్మ్. <clears throat>
మనం చెప్పేదే వింటా ఉంటారనమాట.
ఆ!
ఒకటి మంచిగా వెళ్ళేది చెప్పొచ్చు కదా! ఇన్‌స్టెడ్ అలా చెప్పడం ఏంటి అని అనిపించింది.
హ్మ్.
భయమేసేది బయటికెళ్తే అమ్మ ఏం చేస్తారా ఏంటా అని ఇది భయ అసలు బయటకసలు అడుగు పెట్టే వాళ్ళమే కాదు మేము.
హ్మ్. <clears throat> అవును.
అంత భయపడిపోయేవాళ్ళం.